చేసింది ఆనాడు ప్రజారాజ్యంగానే నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే నాకు రాజకీయ భిక్ష పెట్టింది చిరంజీవి గారు, there is no doubt. ఆ రోజు కావలిలో నాకు టిక్కెట్ ఇవ్వటం, నేను పోటీ చేయటం, నాకు అండగా ఆనాడు కాపు సోదరులంతా కూడా అండగా ఉండి దాదాపు ముప్పై వేల పైచిలుకు నాకు ఓట్లు వచ్చాయంటే దానికి నాతో పాటు ఎంతోమంది ఆనాడు నడవటం జరిగింది. ముఖ్యంగా వాళ్ళలో నాకు ఎప్పుడు కూడా అండగా ఉండేది నా గురువు, నాకు టైప్ ఇన్స్టిట్యూట్లో నాకు టైప్ నేర్పించిన తోట శేషయ్య గారు. నాకు ఆ రోజుల్లో టికెట్ కానించి ప్రతి ఒక్కదానికి కూడా సపోర్ట్ చేస్తూ అండగా ఉండి నన్ను ముందుకు నడిపించారు ఆ రోజుల్లో. ఆయనకు కూడా నేను ప్రత్యేక అభినందనలు. ఆయనతో పాటు చాలామంది పెద్దలు నాతో పాటు అనేక గ్రామాలు తిరిగిన పరిస్థితి ఆనాడు చూశాను. అటువంటి ఆప్యాయత నాకు కాపు సోదరులు కల్పించిన మాట వాస్తవం. కాకపోతే అప్పటి పరిస్థితుల్లో గౌరవ చిరంజీవి గారు పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలని చేస్తున్న ప్రయత్నాలు అప్పుడు అనుకోకుండా జరిగిన పరిమాణాలు, రాజశేఖర రెడ్డి గారు మరణించటం, జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా కాంగ్రెస్ నుంచి విడిపోవటం, ఆ రోజుల్లో చిరంజీవి గారే కాంగ్రెస్తో కలిసి నడవాలని అనుకుంటున్న పరిస్థితిలో నేను కూడా ఆ కాంగ్రెస్ కంటే జగన్మోహన్ రెడ్డి గారితో నడిస్తే బాగుంటుందని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేరటం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికంగా ఆనాడు జరగటం చాలా అదన్నీ కూడా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కావలి నియోజకవర్గంలో చాలామంది కూడా నా వెనక ఉండి నన్ను సపోర్ట్ చేసిన మాట వాస్తవం. కానీ ఎందుకునో కొంతమంది పని కట్టుకొని తెలుగుదేశం నాయకులు, కొంతమంది కాపు నాయకులు నా మీద లేనిపోని దుష్ప్రచారం ఏ విధంగా చేస్తున్నారో ఆ విషయాన్ని నాతో పాటు కలిసి నడుస్తున్న కాపు సోదరులతోటి అనేక మార్లు కూడా నేను చర్చించాను. ఎందుకంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా కాపు సోదరుని కించపరిచిన పరిస్థితి లేదు. కానీ కావాలని పని కట్టుకొని కొంతమంది ఆ విధంగా ప్రచారం చేస్తున్నారు, ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఆనాడు పెంచిగన్న భోగ మండలంలో మండల అధ్యక్షుడిగా నేను నియమించడం జరిగింది. అదేవిధంగా అల్లూరు సాయి కుమార్ పార్టీలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉన్నారు దండా కృష్ణారెడ్డి తర్వాత. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో, కావలి పట్టణంలో ఎంతోమంది నాతో పాటు నడుస్తూ ఉన్నారు. భోగ మండలంలో మాగాది గారు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. కావలి దామిశెట్టి సుధీర్ అన్న సుధీర్ కావచ్చు, వారి తండ్రి గారైన సేనన్న కావచ్చు, అదేవిధంగా మా సేనన్న ఇండ సేనన్న కావచ్చు, చనిపోయిన ఇండ సుధాకర్ అన్న, ఇండ సేనన్న గారి తమ్ముడు సుధాకర్ అన్న కావచ్చు, అదేవిధంగా సేనయ్య గారి సోదరుడు స వెంకట సుబ్బన్న సర్పంచ్గా కావచ్చు, మా ఆదిశేషన్న కావచ్చు. ఈరోజు ఇవంతా కూడా నాతో నడుస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా వారిని అడగచ్చు, ఎక్కడైనా అగౌరవంగా మాట్లాడటం కానీ, ఎక్కడైనా మర్యాద తగ్గడం కానీ ఎప్పుడైనా సరే చేశానా అన్నది వారిని అడిగితేనే తెలిసింది. కానీ నేనే చాలా బాధపడతా ఉన్నాను, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, పని కట్టుకుని కావాలని నా మీద దుష్ప్రచారం చేస్తున్నారని నేను చాలాసార్లు మా కాపు సోదరుని అడగటం జరిగింది. అదేవిధంగా వారితోటి నేను చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. ఈ దుష్ప్రచారాన్ని ఆపాలంటే తప్పకుండా నేను చాలామంది కాపు సోదరుని వారు ఎగకపోయి కలవాలా, కాబట్టి మీరు కొంతమంది ఎగలో మీటింగ్ పెట్టండి, ఎక్కడున్న కాపు సోదరుని పిలవండి, వారికి తెలియజేయాలి అని చెప్తే మా సోదరులంతా కూడా అక్కడికి ఎందుకు, ఇక్కడికే మనం అంతా కూడా పిలుద్దాము, మనం ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి ఈ సమాన సమావేశాన్ని ఏర్పాటు చేసి రెండు రోజులుగా మీకు తెలియజేసినందుకు ఇంత పెద్ద ఎత్తున మీరంతా కూడా రావటం నిజంగా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంతమంది నా వెనక మీకంతా కూడా అండగా ఉండి నా విజయానికి పాల్పడినందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు చెప్తున్నాను, తప్పకుండా కాపు సోదరుకి ఇంపార్టెంట్ ఉంటుంది. ఈరోజు తోట సేనయ్య మా సర్పంచ్గా గోగుపల్లిలో ఉన్నాడు. అదేవిధంగా సాయి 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 కుమార్ ఈరోజు అరూరు మండలంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాడు. ఇప్పటిదాకా తూపుకి పెంచగన్న భోగ మండలంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాడు. అదేవిధంగా కావలి పట్టణంలో దామిశెట్టి సేనన్న వారి కుటుంబ సభ్యులు ఈరోజు నాకు అండగా ఉంటా ఉన్నారు. ఈరోజు పదవులు అంటగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా ఈరోజు కాపులకి ఎటువంటి స్థానాన్ని ఇస్తున్నారు, ఎంతమంది మినిస్ట్రీకి ఇచ్చాడు, ఎన్ని మినిస్ట్రీకి ఇచ్చారో, అదేవిధంగా ఈరోజు కాపును కూడా రాజ్యసభకు పంపిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక పదవి కూడా నేను అనౌన్స్ చేయబోతున్నాను. జిల్లా ప్రధాన కార్యదర్శి పదవిని దామిశెట్టి సుధీర్ నాయుడు గారికి ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజే తప్పకుండా ఈ విషయాన్ని విజయసాయి రెడ్డి గారికి తెలియజేసి ఆ పదవిని ఒక రెండు మూడు రోజులు అనౌన్స్ చేసే విధంగా తప్పకుండా చేస్తున్నానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక మీదట మీ అందరూ కూడా ఆలోచించండి. ఈరోజు మీకు ఏ సమస్య ఉన్నా కూడా డైరెక్ట్గా మా ఇంటికి రావచ్చు, నన్ను కలవచ్చు. మీకు ఆ సమస్యని నాకు చేతనైనంత వరకు, ఎందుకంటే నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, ఏంటంటే వచ్చినా కానీ తిప్పుకునే అలవాటు నాకు లేదు. అవుతుందా కాదా రెండే, చేయటమా లేదా. ఎందుకంటే కొంతమంది రాజకీయ నాయకులు మనం చూస్తూ ఉంటాం, వచ్చేదన్న సమస్య అడిగితే ఓకే చూస్తాం చేస్తాం, ఈ రోజుగా రేపుగా ఎల్లుండిగా, అటువంటి మా కాడ ఉండవు. ఏదైనా వస్తే అవుతుందంటే డైరెక్ట్గా ఫోన్ చేయటం, ఇన్ఫామ్ చేయటం, అవుతుందా కాదా అని చెప్పటం. ఒకవేళ ఒక లెటర్స్ కావాల్సింటే ఇమీడియట్గా ఇవ్వటం, చేతనైన సాయం తప్పకుండా చేయటమే నా యొక్క ధ్యేయమని కూడా మీ అందరికీ తెలియజేస్తాను.